శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి మాత సప్తమ వార్షికోత్సవ వేడుకలను రామాయంపేట్ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. మహాంకాళి మాత ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన ఆర్యవైశ్యులు కలశాల ఊరేగింపుతో పురవీధుల గుండా కలశాలను ఊరేగింపు నిర్వహించారు. అనంతరం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆలయంలో అమ్మవారికి పంచామృత కల్ అభిషేకం నిర్వహించారు. నూట ఎనిమిది కలశాలతో వైశ్య సంఘం మహిళలు ఊరేగింపులో తీసుకొచ్చిన జలంతో అమ్మవారిని అభిషేకించారు. ఉదయం ప్రారంభమైన ఈ అభిషేకం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అభిషేకం కొనసాగింది. వేద బ్రాహ్మణుల మంత్రోచ్చారణల మధ్య అభిషేకం కన్నుల పండుగ సాగింది. వాసవి మాత విగ్రహానికి పంచామృత అభిషేకం అనంతరం అమ్మవారికి అలంకరణ చేస్తారు. అలంకరణ అనంతరం అమ్మవారికి కుంకుమార్చన, అష్టోత్తర శతనామావళి పూజలు నిర్వహించనున్నారు. ఆర్యవైశ్యులు జై మాత జై జై వాస మాత అంటూ పల్లకిలో అమ్మవారిని ఊరేగింపు నిర్వహించారు. వాసవి మాత ప్రత్యేక పూజలు శనివారం మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగనున్నాయి. ప్రస్తుతం ఆర్యవైశ్యులు అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తున్నారు.
జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి. నువ్వు ఇటురా, వాళ్ళు లైన్ పోతారు. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
జై వాసవి మాతా కీ బోలో వాసవి మాతా కీ జై జై వాసవి, జై జై వాసవి, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
మాతా మాతా జై బోలో వాసవి మాతా की జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ.
మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని వాసవి కన్యకా పరమేశ్వరి మాత సప్తమ వార్షికోత్సవ వేడుకలకు మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసం శనివారం సందర్భంగా పట్టణ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు అనంతరం కన్యకా పరమేశ్వర ఆలయం వద్ద వార్షికోత్సవంలో భాగంగా ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైశ్య సంఘం నాయకులు ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు ఘనంగా సన్మానించారు. వేద బ్రాహ్మణోత్తములు పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాన్ని వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట మండల కేంద్రంలోని వైశ్య సంఘం మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఎమ్మెల్యేను సన్మానించారు. ఎమ్మెల్యే వెంట సుప్రభాత్ రావుతో పాటు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
భోజన కార్యక్రమం ఉన్నది. ప్రతి ఒక్కరు తప్పకుండా హాజరు కావాలని కోరుకుంటున్నాను.
భక్తులందరికీ మనవి.
రామాయంపేట పట్టణంలో వైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి మాత సప్తమ వార్షికోత్సవ సందర్భంగా శనివారం రాత్రి అమ్మవారి పల్లకి సేవ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. కేరళ నృత్యకారులు నృత్యాలు పలువురిని ఆకర్షించాయి. పట్టణంలోని ప్రజలు కేరళ నృత్యకారుల నృత్యాలను చూస్తూ ఆసక్తిగా చూశారు. మహిళా వాసవి గ్రూప్ ఆధ్వర్యంలో కోలాటం అలరించింది. భక్తి గీతాలు పాడుతూ కోలాటం కన్నుల పండుగ జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య మహిళా గ్రూప్ ఆధ్వర్యంలో ఒకే రంగు దుస్తులు ధరించి కోలాటం ఆడడం పలువురిని ఆకర్షించింది.